ఇక వెలుగు రాసుకొచ్చిన వార్తలు చూడుర్రి. ఏజ్ను ఆపే ఏఐ, ఏజ్ను ఆపే ఏఐ అంటే ఇక నేడు ట్రంప్ ప్రమాణం. ఇక్కడ చూడరిగో, ఏజ్ను ఆపే ఏఐ. ఒకవేళ మనం గిట్లా మన ఏజ్ కానీ మన శరీరం కానీ ఆగిపోయే విధంగా శాస్త్రవేత్తలు తయారు చేసి ఉంటే ఆ రకమైనటువంటి ప్రయోగం ఆ ఆ వైద్యం కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. చనిపోయిన వ్యక్తిని మళ్ళీ బ్రతికించడం అనేది కూడా అందుబాటులోకి వస్తే వాడు డబ్బులు కా అసలు ఏం సంపాదిస్తాడో కూడా తెలియదు. డబ్బుతోని పని లేకుండా సంపాదన వెలుగులోకి వస్తుందా మరి ఏం జరుగుతుందో కానీ మొత్తానికైతే ఇగో ఇక్కడ చూడరు, ఇగో ఏజ్ను ఆపేటువంటి ఏఐ అంట. చర్మ కణాలను యంగ్ స్టెమ్ సెల్స్గా మార్చేందుకు పరిశోధనలు చేస్తూ ఉన్నారట. ప్రోటీన్ల ఇంజనీరింగ్కు ప్రత్యేక టూల్ రూపొందించిన ఓపెన్ ఏఐ. ఇక సక్సెస్ అయితే మనుషుల జీవిత కాలాన్ని పదేండ్లు పెంచేందుకు ఛాన్స్ ఉంది. వందేండ్లు అంటే ఇంకా పదేండ్లు పెంచడానికి ఛాన్స్ ఉందంట. వందేండ్లే అనుకున్నాం మనం, ఇంకా పదేండ్లు పెంచడానికి ఛాన్స్ ఉందట. నూట పదేళ్ళు పెంచడానికి ఛాన్స్ ఉందన్నట్టు. మనుషులు మాదిరిగానే ఆలోచిస్తూ మనుషుల మాదిరిగానే ఆలోచిస్తూ ఎన్నో పనులు చేసి మెదడును చేసి ఇక చేసి పెడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఇప్పుడు సైన్స్ పరిశోధనకు కూడా సాయం చేస్తోంది. ఏజ్ను తగ్గించి మనుషుల జీవిత కాలాన్ని పెంచే పరిశోధనలో ఇక ఎలా సక్సెస్ అవ్వాలన్న విషయంలో సైంటిస్టులకు కొత్త మార్గాలను చూపుతోందట. ఇక ప్రోటీన్లను రీఇంజనీరింగ్ చేయడం ద్వారా చర్మ కణాలను యంగ్ స్టెమ్స్ యంగ్ స్టెమ్ సెల్స్గా మార్చి కొత్త టిష్యూ అవయవాలను కూడా ఉత్పత్తి చేసేందుకు జరుగుతున్నటువంటి రీసెర్చ్లో ఇప్పుడు మొత్తానికి జీపీటీ ఫోర్ బి మైక్రో అనేటువంటి ఏఐ టూల్ కీలకంగా మారింది. ఇకపోతే చాట్ జీపీటీతో సంచలనం సృష్టించిన ఓపెన్ ఏఐ సంస్థ ఈ కొత్త ఏఐ టూల్ను కూడా తయారు చేసింది. మనుషుల జీవిత కాలాన్ని కనీసం పదేళ్లు పెంచేందుకు కూడా ప్రయత్నిస్తున్నటువంటి రెట్రో మొత్తానికి బయో సైన్స్ సారీ బయో సైన్సెస్ ఇకపోతే సంస్థ ఈ జీపీటీ నాలుగు బి మైక్రో టూల్ను ఉపయోగించి ఇక ప్రోటీన్ల రిజనీరింగ్ పరిశోధనల్లో కీలక ముందడుగు వేసిందని చెప్తున్నటువంటి అంశం. ఇక శరీరము ఖరాబ్ కాకుండా యవ్వనంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట, యవ్వనంగా ఉండేటువంటి ప్రయత్నం. ఇక మహాకుంభమేళలో భారీ అగ్ని ప్రమాదం. ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో ఆదివారం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు తొంభై వరకు టెంట్లు కాలి బూడిదయ్యాయి. ఇక భక్తులు సాధువుల భక్తులు.